అదేవంతంగా మీ పరిపాలన మొదలుపెట్టి ఈ విధంగా ముందుకు తీసుకోబోతున్నాము తీసుకోబోతున్నాము రాష్ట్రాన్ని ప్రగతి మార్గంలో అభివృద్ధి మార్గంలో అందులో ఏవైతే కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయో డెఫిషియన్సీస్ ఉన్నాయో తక్కువలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ విధంగా రిజాల్వ్ చేయబోతున్నాం అంటే వైట్ పేపర్ ఇదేందండి వైట్ పేపర్ ఇచ్చేసి క్లీన్గా చేతులు ఎత్తేసినట్లుంది ప్రభుత్వం ఇంత ఇంతలావు డాక్యుమెంట్ కూడా అవసరం లేదు అవే ముప్పై పేజీకి వెళ్ళిపోవాలి సారాంశం అంతా ముప్పై పేజీలో ఉందన్నమాట అంత ఇంత ఇంతలావు డాక్యుమెంట్ కూడా అవసరం లేదు అంటే ఇది వైట్ పేపర్ అనేది మీరు తెలుగుదేశం ప్రభుత్వము మీరు చెప్పినట్లుగా ఎంతో ఆశలతో ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఎన్నుకున్న తర్వాత వాళ్ళ ఆశలన్నీ కూడా మొత్తం నీరు గార్చి నిరాశ చెందే విధంగా మీరు ఈ వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరిగింది ఇది అసలు చూసిన తర్వాత అనిపిస్తుంది ఇది శ్వేతపత్రమా లేదా సాకు పత్రమా శ్వేతపత్రమా లేదా సాకుపత్రమా అన్ని సాకులు కనపడుతున్నాయి ఆ సాకులు కూడా అన్ని ఇన్వాలిడ్ సాకులు నేను చెప్తాను ఎందుకు ఇన్వాలిడ్ అసలు సూపర్ సిక్స్ అని చెప్పి మీ సూపర్ సిక్స్ మీద ఎంతో నమ్మకంతో ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఎన్నుకుంటే ఒకవైపు ఏమో ప్రజల్లోనే డౌట్స్ కూడా చెప్తున్నారు అసలు ఈ విధంగా ఎన్ని సీట్లు ఎట్లు వచ్చినాయి ఈ విధంగా ఇంత మెజారిటీలు ఎట్లు వచ్చినాయని చెప్పి ప్రజలు ప్రశ్న ఒకవైపు ఈ మధ్య కాలంలో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా ఎంతోమంది ప్రశ్న వేస్తున్నారు అసలు ఎన్నికల విధానంలో సరే ఏది ఏమైనా కూడా సూపర్ సిక్స్ ఇప్పుడు మొదలు కాకముందే మొట్టమొదటి ఓవర్లోనే సూపర్ సిక్స్ డక్అవుట్ ఉంది సూపర్ సిక్స్ కాస్త డక్అట్ అసలు ఎప్పుడు కూడా ప్రజా జీవితంలో ముఖ్యంగా మామూలు జీవితంలో అయితే ప్రజా జీవితంలో ముఖ్యంగా మనం ప్రజలకు ఆన్సర్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది ఎబ్రాహాం లింకన్ మాజీ అమెరికా దేశ అధిపతి వన్ ఆఫ్ ది గ్రేటెస్ట్ పాలిటీషియన్స్ దిస్ వరల్డ్ హెస్ సీన్ ఆయన ఏమన్నారు ఒక వ్యక్తిని జీవితాంతము అబద్ధాలు చెప్పొచ్చు అందరికీ ఒక్కసారి అబద్ధం చెప్పొచ్చు కానీ అందరికీ జీవితాంతం అబద్ధం చెప్పాలంటే కుదరదు ఏమాత్రం కుదరదు స్ట్రైట్ అవే ముప్పయో పేజీకి పోతే ఏమంటున్నారు మీరు ముప్పై పేజీలో ఇంచుమించు అంటే ఒక వెయ్యి కోట్ల ఇటువట్లలో మాట్లాడాలంటే రెండు లక్షల యాభై వేల కోట్లు ఒక వెయ్యి కోట్లు ఇటువంటి అనుకోండి రెండు లక్షల యాభై వేల కోట్లు మీకు అవసరం ఉంది పరిపాలనకు ఏం పరిపాలన అదేది సహజమైన మామూలు పరిపాలన అంటే మీ స్కీములు ఇంకోటి ఇంకోటి ఏమి లేకుండా ఓన్లీ జీతాలు పెన్షన్లు అప్పు కట్టడము వెల్ఫేర్ పెన్షన్స్ విద్యుత్కు సంబంధించిన సబ్సిడీ పీడిఎస్ మన రైస్కు సంబంధించిన సబ్సిడీ మినిమమ్ ఆరోగ్యశ్రీ డయటు ఎండిఎం అంగన్వాడీ సెంట్రల్ ఎస్టేట్ స్టేట్ ప్లాను ప్రోగ్రామ్స్ అండ్ అడ్మినిస్ట్రేషన్ మాత్రమే అయితే రెండు లక్షల నలభై వేల కోట్లు మీకు ఆదాయం ఉంది పదివేల కోట్లు అసలు ఈ మామూలు కేవలం జీతాలు భత్యాలు అప్పు అండ్ మన వెల్ఫేర్ పెన్షన్స్కు సంబంధించిన పరిపాలనకే పదివేల కోట్ల అప్పుంది తక్కువైతుంది కాబట్టి ఏం చేయాలి అయ్యా నువ్వు చాలా మేధావి అని కదా నిన్ను ఎన్నుకునేది నీకు అపారమైన అనుభవం ఉందని కదా నిన్ను ఈ ఈరోజు నువ్వు ఏం చేయాలి అని చెప్పి మీరే ప్రజలకు ప్రశ్న ఇస్తే ప్రజలతో పాటు పార్ట్నర్షిప్తో మనము ఆలోచన చేద్దాం ఇంకేముందండి పార్ట్నర్షిప్ ప్రజలు చేసే పని చేసేసినారు ఇక మీది బాధ్యత ప్రజలు ఏం చేస్తారు దీంట్లో పార్ట్నర్షిప్ ప్రజలు వెయిట్ చేస్తున్నారు వేచి అసలు ఎప్పుడెప్పుడు మీరు ప్రతి ఒక్క ఇంట్లో ఉండే ప్రతి పిల్లలకు అమ్మఒడిస్తారు ఎప్పుడెప్పుడు పద్దెనిమిది ఏళ్ళు నిండంగానే మహిళలకు మీరు నెలకు పదహైదు వందలు ఇస్తారు ఎప్పుడెప్పుడు అరవై సంవత్సరాల ముందే యాభై సంవత్సరాలకే మీరు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు ఎప్పుడెప్పుడు మీరు రైతు భరోసా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తారు ఎప్పుడెప్పుడు మీరు మన అన్ఎంప్లాయిడ్ యూత్కంతా కూడా నిరుద్యోగులకు అందరికి కూడా మీరు నెల నెల డబ్బులు ఇస్తారని చెప్పి అసలు కాచుకొని ఉన్నారు అందరూ మీరు ఇవన్నీ పక్కన పెట్టి సూపర్ సిక్స్ను డకౌట్ రూపంలో పక్కన పెట్టి అసలు మామూలుగా చేయవలసిన స్కీమ్ కూడా అంటే ఈ సమయానికి ఐదు సంవత్సరాలు కూడా అసలు బళ్ళు తెరిచేటప్పటికి ఇవ్వవలసిన అమ్మఒడి కూడా ఇవ్వకుండా ఆలోచన చేద్దాము డేటా తీసుకోవాలి అంటే ఇదేందండి డేటా అంటే మీరు ఆరు వైట్ పేపర్లు రిలీజ్ చేస్తారా డేటా లేకుండానే రిలీజ్ చేస్తారా అంటే డేటా లేకుండా వైట్ పేపర్ రిలీజ్ చేస్తారా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ బాగా చక్కగా చెప్పినారు ఏందు డేటా సింపుల్ డేటా కదా పిల్లలు ఎంతమంది ఉన్నారు నలభై లక్షల చిల్లర మంది తల్లులు పిల్లలు ఎంతమంది ఉన్నారు ఎనభై లక్షల చిల్లర మంది పిల్లలు ఎనభై లక్షల చిల్లర ఇంటూ పదహైదు వేలు మీరు చెప్పినదే దానికి ఏమి అంత పెద్ద డేటా ఏముంటుంది దీంట్లో ఇంకా